ప్రజలు కృష్ణుణ్ణి ఘోరంగా అపార్థం చేసుకున్నారు. కృష్ణుడు విరక్తి గురించి మాట్లాడుతున్నాడనుకుంటారు. విరక్తి గురించి మాట్లాడుతున్నారు బాధపడతామనే భయం వల్ల. మీరు ఏదైనా బాగా చేయగలరా దాని గురించి విరక్తిగా ఉంటూ?
నా పరిమిత అవగాహన ప్రకారం లేదా కనీసం టెక్స్ట్ బుక్లో నేర్చుకున్నది ఏంటంటే, బౌద్ధ మతం మనం దేనికి అంటిపెట్టుకొని ఉండకూడదని లేదా కొన్ని సందర్భాల్లో డిటాచ్డ్గా ఉండాలని చెబుతుంది. అంటే బాధ వెనుక కారణాల్లో ఒకటి అటాచ్మెంట్ అని చెబుతుంది. ఇప్పుడు సద్గురు, మీకు నా ప్రశ్న, నేను స్నేహితుడికి సాయం లేదా సానుభూతి ఎలా చూపగలను అటాచ్మెంట్ లేకపోతే? ఈ అంటిపెట్టుకొని ఉండటం లేదా అటాచ్మెంట్ ఇది నిజంగానే చెడ్డదా?
చూడండి, ఈ అటాచ్మెంట్ డిటాచ్మెంట్ అనేది ఈ దేశంలో గీత నుండి వచ్చిన ఒక అపార్థం. ప్రజలు కృష్ణుణ్ణి ఘోరంగా అపార్థం చేసుకున్నారు. అంటే ప్రజలు కృష్ణుడు విరక్తి గురించి మాట్లాడుతున్నాడనుకుంటారు. దయచేసి ఆయన జీవితాన్ని చూడండి. ఆయన జీవితం నిమగ్నత కాదా?
His life is involved.
మీరు చూస్తే ఆయన జీవితం గురించి మనకు తెలిసినంతలో తెలిసిన ఆ కొంచెం గమనిస్తే ఆయన జీవితమంతా నిమగ్నత, నిమగ్నత, నిమగ్నతనే, చుట్టూ ఉన్న ప్రతిదానితో.
Look at whatever we know about his life, whatever little his life with everything around him.
కానీ దురదృష్టవశాత్తు ఈ వ్యక్తికి డిటాచ్మెంట్ ఆపాదించబడింది.
So this person unfortunately is being detached. See,
చూడండి, నిమగ్నత లేకపోతే
there's no life.
జీవితమే లేదు. జీవితాన్ని నిమగ్నతతోనే తెలుసుకోగలరు.
You can only know life with involvement, even if
ఆఖరికి ఇవాల్టి భోజనం కూడా నిమగ్నం అవ్వకపోతే అదేమిటో మీకు తెలీదు.
you're not involved, you will not know what it is.
నిమగ్నత లేకుండా మీరు జీవితాన్ని రుచి కూడా చూడలేరు.
Without involvement,
అది సాధ్యం కాదు. ప్రజలు డిటాచ్మెంట్ గురించి మాట్లాడుతున్నారు బాధపడతామనే భయం వల్ల.
talking about detachment because of fear of suffering.
బాధపడతామనే భయం ఎందుకొచ్చిందంటే నిమగ్నమైనప్పుడు చిక్కుకుపోతారు.
Fear of suffering has come because when they involve, they get entangled.
వారికి ఎలా నిమగ్నమవ్వాలో తెలీదు.
They do not involved, they just get
కేవలం చిక్కుకుపోతారు. చిక్కుకుపోవడం ఎందుకు జరుగుతోందంటే మీ నిమగ్నత చాలా వివక్షాపూరితమైంది. అర్థమవుతోందా?
అంటే అన్నింటిలో సమానంగా నిమగ్నం అవ్వాలా? మీరు చెప్పేది అదేనా?
మీరే చెప్పండి, మీరు మీ శ్వాసలో తక్కువగా నిమగ్నమై తినడంలో ఎక్కువగా నిమగ్నమైతే జీవితం నడుస్తుందనుకుంటున్నారా? శ్వాస అసంకల్పితమైంది. అందుకే నేను శ్వాస అనే పదాన్ని వాడుతున్నాను. మీరు ఏమీ చేయనవసరం లేదు, అది దానంతటదే జరుగుతోంది. కానీ మనం నిమగ్నమై ఉన్నాం. ఎయిర్ కండిషనింగ్ ఆన్ చేయడం ద్వారా, లేదంటే ఊపిరాడక ఉక్కిరిబిక్కిరవుతాం. ఇది మన నిమగ్నత. మనం యంత్రాన్ని ఆన్ చేశాం. మనం స్పృహతో శ్వాసించకపోవచ్చు, సరేనా? కానీ మనం నిమగ్నమై ఉన్నాం. నిమగ్నత లేకుండా జీవితంలోని ప్రతి అంశంలో మీరు వక్రీకరించబడతారు. అప్పుడే మానసికంగా మీరు ఎంతగానో గందరగోళానికి గురవుతారు. ఎంతగా అంటే అనేక విధాలుగా మనసు దెబ్బతింటుంది. ఇది చూసి ఎవరో మరీ ఎక్కువగా అటాచ్ అయ్యారు, డిటాచ్డ్గా ఉండాలి అన్నారు. లేదు, డిటాచ్మెంట్ కూడా పనిచేయదు. మీరు విరక్తిగా ఉంటూ ఏదైనా బాగా చేయగలరా? మీరు ఏదైనా బాగా చేయగలరా దాని గురించి విరక్తిగా ఉంటూ? లేదు. సంపూర్ణ నిమగ్నత అవసరం. మీకు వివక్షారహితమైన నిమగ్నతాభావం ఉంటే మీరే చూస్తారు, మీ నిమగ్నతలో ఎలాంటి చిక్కుకోవడం ఉండదు.
వివక్ష చూపిస్తే చిక్కుకుపోతారు. సమస్య వివక్షది, నిమగ్నతది కాదు.
Not of involvement.